హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనము డబ్బుని ఆకర్షించాలన్నా, లేదు డబ్బుని పుష్కలంగా పొంది ఉండాలన్నా, డబ్బు సంఖ అవకాశాలని పొందాలనుకున్నప్పుడు కొన్ని పదాలని మనం ఉపయోగిస్తూ ఉండాలి. ఆ ఉపయోగించేటప్పుడు ఏమవుతుందంటే మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుందన్నమాట. ఈ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ అనేది మన శరీరంలో పాజిటివ్ ఎనర్జీని ఉత్పత్తి చేసి ఆ పాజిటివ్ ఎనర్జీ ద్వారా మీకు పాజిటివ్ థాట్స్ వచ్చి ఆ పాజిటివ్ థాట్స్ ద్వారా మీకు అనేక ఆర్థిక అవకాశాలు మీ జీవితంలో కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి ముందుగా మనము ఈ డబ్బు పట్ల కొన్ని భావనలు మనం తీసేయాలి. ఎందుకంటే ఈ డబ్బుని చూసి మనం భయపడడం అనేది వదిలిపెట్టేయాలి. డబ్బుని మనము ఈజీగానే తీసుకోవాలి. మనకు డబ్బు సులభంగా వస్తుంది అన్నప్పుడు డబ్బు సులభంగా వస్తుంది, డబ్బు కష్టంగా వస్తుంది అన్నప్పుడు డబ్బు కష్టంగానే వస్తుంది. ఇందులో సంశయమే లేదు. మీరు బాగా పరిగణలో తీసుకోండి. మనము సులభంగా అంటే కష్టపడకు కష్టపడుతూ డబ్బును సంపాదన చేయొచ్చు, సులభంగానే డబ్బును సంపాదన చేయొచ్చు. మనం ఏ విధంగా ఆ థాట్ ప్రాసెస్ చేస్తామో ఆ విధంగా మనకు డబ్బు అనేది మన జీవితంలో రొటేట్ అవుతూ నీకు పుష్కలంగా వస్తూ ఉంటుంది. దానికి మనము డబ్బు పట్ల భయాన్ని వదలాలి. డబ్బు పట్ల భయాన్ని వదిలినప్పుడు డబ్బు అదేమవుతుందంటే మీరు డబ్బు పట్ల భయం పెట్టుకున్నప్పుడు మీది బ్లాకేజ్ అన్నమాట. మీకు వచ్చే డబ్బుని ఆపేస్తుంది అన్నమాట. మీరు అనుకుంటుంటారు నాకు ఒక లక్ష రూపాయలు కావాలా అని, కాకపోతే అబ్బా లక్ష రూపాయలు అన్నప్పుడు డబ్బు పట్ల మీరు భయపడుతున్నారు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, నన్ను కూడా మీరు విమర్శించవచ్చు, కమెంట్ చేయొచ్చు, మీకేమంటే పుష్కలం కలిగి ఉండా మీరు చెప్తారు, మీ వీడియోలో చెప్తూ ఉంటారు, బట్ చేసేవాళ్ళు కదా తెలుస్తుంది. No, that is not correct way. డబ్బు పట్ల మీరు పాజిటివ్నెస్ని కలిగి ఉండండి. పాజిటివ్ కలిగినప్పుడు కంపల్సరీగా మీకు డబ్బు పట్ల ఉన్న భయం అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి డబ్బు పట్ల భయాన్ని వీడండి. డబ్బు పుష్కలంగా వస్తుంది, సులభంగా వస్తుంది అనే పదాన్ని కూడా మీరు పదే పదే చెప్తూ ఉండండి. అందులో ప్రధానంగా మీరు మనము డబ్బుని ప్రతిరోజు కూడా మార్పిడి చేస్తూ ఉంటాం. ఎప్పుడు ప్రతి సెకండ్ అయిపోని, ప్రతి నిమిషం అయిపోని, ప్రతి గంట అయిపోని, డబ్బు లేనిది మనకు ఈ యొక్క జీవన విధానం అనేది ముందుకు పోవడం లేదు. కాబట్టి మీరు డబ్బు ఇచ్చేటప్పుడు అన్నమాట, ఎవరికైనా కానీ డబ్బు ఇచ్చేటప్పుడు ఇంతకుముందు కూడా మనము వీడియోలు చెప్పినాము, అది ప్రొనౌన్సియేషన్ ప్రాబ్లం మోస్ట్లీ arigato, దాన్ని హెచ్ ప్రొనౌన్సియేషన్ కాకుండా ఏ ప్రొనౌన్సియేషన్ అనమాట, arigato. ఇది నేను ఆ ఎడిట్ చేసేటప్పుడు వాళ్ళు ఆ పదాన్ని చే మార్పిడి చెంది కాబట్టి arigato అనేది ఏ ప్రొనౌన్సియేషన్ మీరు ఉపయోగించాలి, హెచ్ ప్రొనౌన్సియేషన్ కాదు, ఏ ప్రొనౌన్సియేషన్. కాబట్టి మీరు డబ్బుని తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే arigato ఇన్, arigato ఇన్ అనే పదాన్ని మీరు మనసులో చెప్పుకుంటూ ఉండండి. డబ్బు ఇచ్చేటప్పుడు అంటే మీరు ఏదైనా వస్తువు కొంటూ ఉంటారు, లేదు అనేక దీనికి మీరు మార్పిడి చేస్తూ ఉంటారు, ఏమిటంటే డబ్బు ఇస్తూ ఉంటారు. అప్పుడు arigato out, arigato out, arigato out అనే పదాలని మీరు ప్రతిరోజు కూడా మీరు మీరు ఏ పని మీరు తీసుకున్నప్పుడు కావచ్చు, ఇచ్చేటప్పుడు కావచ్చు, ఇచ్చేటప్పుడు అవుట్ అని చెప్పాలి, arigato అవుట్ అని చెప్పాలి, ఇచ్చేటప్పుడు arigato ఇన్ అని చెప్పాలి.
ఈ పదాన్ని మీరు కనీసము ఒక మూడు రోజులు ప్రాక్టీస్ చేస్తుండండి, మీ జీవితంలో సులభంగా డబ్బు మీ జీవితంలోకి ఆకర్షిస్తూ ఉంటారు. ఏ విధంగా? మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల ద్వారా. కాబట్టి ఈ యొక్క చిన్న ప్రక్రియని మీరు ప్రతిరోజు కూడా పాటించండి. మీకు ఒక మూడు రోజుల్లో దీనికి సంబంధించిన రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. ఇది నేను అనుభవిస్తున్నాను, ప్రతి ఒక్కరు చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆ యొక్క అనుభవాన్ని తీసుకోండి. డబ్బు పట్ల భయాన్ని పారదోలండి, పాజిటివ్గా ఉండండి, డబ్బు ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.